హాయ్ ఫ్రెండ్స్, మన ఓషో భయం పుస్తకం గురించి తెలుసుకుందాం. ఈ పుస్తకం భరత్ గారు రాశారు. ప్రతి ఒక్కరూ చదవాల్సిన పుస్తకం. భయం పుస్తకం గురించి మనం విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. భయం అనేది మనల్ని నిదానంగా చంపేస్తుంది. మన భయం గురించి ఆలోచిస్తే నిదానంగా మనం భయం లోపలికి వెళతాం. అందుకే మనం భయాన్ని వదిలిపెట్టాలి. లేకపోతే భయం మనల్ని నాశనం చేస్తుంది. మరణం అనేది మనకు జీవితంలో ఒక్కసారి మాత్రమే వస్తుంది. అదే మన భయంతో జీవిస్తే మన జీవితంలో మనం వేల సార్లు మరణించవలసి వస్తుంది. మనం భయంతో బతికితే జీవితాంతం మరణించినట్టే లెక్క. అంటే మన జీవితమే మరణం అవుతుంది. అయితే చాలామందికి చాలా రకాల భయాలు ఉంటాయి. మనకున్న చాలా భయాల్లో మరణం అనేది ఒక ముఖ్యమైన భయం. మనకు వచ్చే మిగతా భయాలన్నీ కూడా మరణం అనే భయం నుండి వచ్చినవే. అయితే మనం మరణానికి భయపడితే ఆ భయం ఇంకా బలంగా మారి మనల్ని ఇంకా ఎక్కువగా భయపెడుతుంది. అందుకే మరణించేందుకు కూడా మనం సిద్ధంగా ఉన్నట్టయితే ఆ మరణ భయం అనేది బలహీనంగా మారి భయం అనేది మనల్ని వదిలిపెట్టి మనకు దూరంగా వెళ్ళిపోతుంది. అలా భయం లేని జీవితాన్ని మనం స్వేచ్ఛగా అనుభవించవచ్చు. ప్రేమ. ప్రేమ అనేది మన జీవితంలో ఉన్న అన్ని భయాలను కూడా జయిస్తుంది. అందుకే కాలాన్ని వృధా చేయకుండా జీవితాన్ని ప్రేమతో, స్వేచ్ఛతో నింపుదాం. మన ఓషో చెప్పిన ఒక కథ ద్వారా భయం గురించి తెలుసుకుందాం. ఒక వ్యక్తి ఒక కొండ మీద నడుస్తూ వెళ్తున్నాడు. అలా నడుస్తూ వెళ్ళగా వెళ్ళగా మెల్లగా చీకటి పడుతుంది. చీకట్లో ఏదో ఆలోచిస్తూ నడుస్తూ వెళ్తుండగా అతని కాలు జారి ఒక లోయలో పడబోయాడు. ఆ లోయలో ఉన్న ఒక చెట్టును పట్టుకొని కిందికి పడిపోకుండా వేలాడాడు. కిందికి చూస్తే మొత్తం చీకటిగా అనిపించింది. వెంటనే భయంతో అతను ఆ చెట్టు కొమ్మను గట్టిగా పట్టుకొని ఎవరైనా రక్షిస్తారేమో అన్న ఆశతో రక్షించండి, రక్షించండి అని అరవసాగాడు. కానీ పాపం అతన్ని రక్షించేందుకు అక్కడ ఎవ్వరూ లేరు. అలా ఆ రాత్రి మొత్తం కూడా భయంతో నరకాన్ని అనుభవిస్తూ ఆ చెట్టు కొమ్మను పట్టుకొని వేలాడుతూ ఉండిపోయాడు. అలా మెల్లగా తెల్లారసాగింది. ఆ వెలుతురులో అతను కిందికి చూశాడు. అతడి కాలు కింద 4 అంగుళాల కిందనే ఒక పెద్ద బండరాయి కనిపించింది. వెంటనే అతను ఆ బండరాయి మీదకి దిగి సంతోషంగా ఊపిరి పీల్చుకున్నాడు. ఈ కథ ద్వారా ఓషో చెప్పింది ఏంటంటే, మనకు ఉన్న భయం లోతు 4 అంగుళాల కంటే ఎక్కువగా ఉండదని. మనకు ఉన్న చాలా భయాలు అలాగే ఉంటాయి. ఆ చెట్టు కొమ్మను పట్టుకొని భయంతో వేలాడాలా లేదా ఆ కొమ్మను వదిలేసి మన కాళ్ళపై మనం నిలబడాలా లేదా అనేది మాత్రం మన ఇష్టం. అంతేకాని ఇందులో భయపడడానికి ఏమీ లేదు. అందుకే మనం దేనికి కూడా భయపడకూడదు.